నమస్తే, నా పేరు Yakesh. ముందుగా హెడ్లైన్స్. గ్రానైట్పై జీఎస్టీని తొలగించాలని వ్యాపారుల వినూత్న నిరసన. నగర రోడ్లను ఊడ్చి కేంద్రానికి నిరసన తెలిపిన వ్యాపారులు. మిర్చి మార్కెట్ను గుర్రాలపాడికి తరలించాలని వర్తక సంఘం చేపట్టిన దీక్షలకు పలు పార్టీల మద్దతు. జీఎస్టీ నుంచి గ్రానైట్ పరిశ్రమను తొలగించాలని ఖమ్మం జిల్లా గ్రానైట్ అసోసియేషన్ వినూత్న ప్రదర్శన చేపట్టారు. స్వచ్ఛ ఖమ్మం పేరుతో బస్ స్టేషన్ నుంచి కలెక్టరేట్ వరకు చీపుర్లతో రోడ్లను ఊడ్చారు. నెల రోజుల నుంచి ఆందోళన చేస్తున్నా కేంద్ర ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదని, ఇలాగే కొనసాగితే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వ్యాపారులు హెచ్చరించారు. బస్ స్టేషన్ నుంచి పాత ఎల్ఐసి ఆఫీస్, జెడ్పీ సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు రోడ్లను ఊడ్చారు. చిన్న పరిశ్రమ అయిన గ్రానైట్ను జీఎస్టీ నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ పరిశ్రమపై ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మంది ఆధారపడి బ్రతుకుతున్నారని, జీఎస్టీ దెబ్బతో పరిశ్రమను మూసివేసే పరిస్థితి వస్తుందని వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేశారు. గత నెల రోజుల నుంచి దీనిపై ఆందోళన చేస్తున్నా కేంద్రంలో చలనం లేదని, ఇలాగే కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వ్యాపారులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రానైట్ అసోసియేషన్ అధ్యక్షుడు మధుసూదన్ రావు, ప్రధాన కార్యదర్శి వేముల రవికుమార్, పొదిలపల్లి శ్రీనివాసరావు, రాయల నాగేశ్వరరావు, పార నాగేశ్వరరావు, సాధు రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చిన్న తరహా పరిశ్రమపై కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జీఎస్టీకి నిరసనగా మేము దాదాపు నెల రోజుల నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టాం. అందులో భాగంగానే ఈరోజు స్వచ్ఛ ఖమ్మం పేరుతో దాదాపు ఖమ్మం బస్టాండ్ నుంచి కలెక్టరేట్ వరకు కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగమైన చీపుర్లు పట్టుకుని రోడ్లు ఊడవడం జరిగింది. అయినా కానీ ఈ కేంద్ర ప్రభుత్వం తన దృష్టిని మరల్చట్లేదు. అలాగే ఈ పెంచిన జీఎస్టీని తగ్గించే ఆలోచన కూడా చేయట్లేదు. జూలై 1 నుంచి కనుక ఇదే జీఎస్టీని వాళ్ళు కంటిన్యూ చేసినట్లయితే ఈ నిరసన కార్యక్రమాల్ని ఇంకా పెద్ద ఎత్తున తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మా డిమాండ్లను అంగీకరించే వరకు కూడా మా పోరాటం ఆపమని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఒక వస్తువుకి ఒకే పన్ను అనేది మంచి విధానమైనప్పటికీ ఆ వస్తువు తయారైన పరిశ్రమను కూడా చూడాలని మేము కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. గతంలో ఏ ట్యాక్స్ అయినా కూడా చిన్న పరిశ్రమలకు పెద్ద పరిశ్రమలకు ఖచ్చితమైన గీటురాయి ఉండేది. కానీ జిఎస్టీలో అలాంటి తేడా లేకుండా అన్ని పరిశ్రమల్లో అన్ని వస్తువులకు దేశమంతా ఒకే పన్ను అనేది సరికాదని చెప్పి కేంద్ర ఆర్థిక మంత్రి గారికి, అదేవిధంగా మిగతా మంత్రులకు, ముఖ్యమంత్రుల దృష్టికి తీసుకుపోయినప్పుడు ఖచ్చితమైన వారు మరి ఉదాహరణకి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, మరి ఈ విషయాన్ని అర్థం చేసుకొని కేంద్ర ప్రభుత్వమై మరి గట్టిగా ఒత్తిడి చేస్తున్నారు. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. దీనికి వ్యతిరేకంగా మేము అనేక రూపాల్లో మరి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ వారు ఇదే విధంగా కొనసాగించినట్లయితే ఈ నెల 28వ తారీఖున ఢిల్లీలో అఖిల భారత స్థాయిలో చిన్న తరహా పరిశ్రమలందరూ కూడా కలిసి ఒక కార్యాచరణ రూపొందించుకొని జూలై 1 నుంచి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తా ఉన్నాం.
రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి గ్రానైట్ ఇండస్ట్రీ మీద కేంద్ర ప్రభుత్వం ఒకే దేశం ఒకే పన్ను నినాదంతో తీసుకొచ్చిన జీఎస్టీ గుదిబండగా మారింది. మేము గత 2 నెలల కాలంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి అనేక రకాలుగా మా సమస్యలను తెలియజేశాం. అయినప్పటికీ వారు పెడచెవిన పెట్టేసి 28% జీఎస్టీలో విధించడం జరిగింది. మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వివిధ రకాల నిరసన కార్యక్రమాలు తెలియజేశాం. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కూడా మా సమస్యను తెలియజేయడం వల్ల వారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం దిగిరాని పరిస్థితుల్లో ఈరోజు ఈ నిరసన కార్యక్రమం భాగమైనటువంటి రోడ్లు ఊడ్చే కార్యక్రమే కాకుండా ఇంకా రకరకాల ఉద్యమాలతో ముందుకు పోతాం. మీరు తగ్గించిన మీ మొండి వైఖరి వెనక్కి తీసుకునే వరకు కూడా ఈ ఉద్యమం ఆగదని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఖమ్మం మిర్చి మార్కెట్ను గుర్రాలపాడికే తరలించాలని వర్తక సంఘం చేపట్టిన రిలే నిరాహార దీక్షలు మూడో రోజుకు కొనసాగుతున్నాయి. దీక్షకు పలు పార్టీల మద్దతు తెలుపుతున్నారు. మార్కెట్ను గుర్రాలపాడికే తరలించాలని ప్రజలు కోరుతున్నట్లు పలువురు నాయకులు అన్నారు. వర్తక సంఘం ఆధ్వర్యంలో మూడో రోజు రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. దీక్షకు వైసీపీ జిల్లా అధ్యక్షుడు లక్కినేని సుధీర్ బాబు తమ సంఘీభావాన్ని తెలిపారు. ప్రజల అభిప్రాయం మేరకే మార్కెట్ను తరలించాలని ఆయన డిమాండ్ చేశారు. రఘునాథపాలెంకు మార్కెట్ను తరలిస్తే లక్షలాది మంది వ్యాపారులు, కార్మికులు తీవ్రంగా నష్టపోతారని లక్కినేని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు వ్యాపారులు, కార్మికులు మాట్లాడారు.
ఈరోజు ఖమ్మం మార్కెట్ విషయమే మరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ చేస్తున్నటువంటి ఈ ధర్నాని వైఎస్ఆర్సీపీ పార్టీ మద్దతు తెలుపుతున్నాం. అలాగే గౌరవనీయులు పెద్దలు మరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ వర్యులు కొప్పు నరేష్ గారు చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో, 76 సంవత్సరాల నుంచి ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ స్టార్ట్ అయ్యి 76 సంవత్సరాలు అయింది. మరి అలాగే ఈ రోజున 60 సంవత్సరాల క్రితం మరి స్టార్ట్ అయిన ఈ ఏదైతే మార్కెట్ ఉందో ఈ విషయంలో మరి 76 సంవత్సరాల నుంచి సీనియర్లు అయినటువంటి ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ని వాళ్ళని కూడా గౌరవించలేని పరిస్థితి ఈ రోజున మరి అధికార పార్టీ చూస్తుంది. కాబట్టి దీన్ని పూర్తయిన న్యాయమైన కోరిక. 2 లక్షల మంది ఉపాధి కోల్పోతారు, పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ 2 లక్షల మంది మరి ఉపాధి కోల్పోతారని చెప్పి ఘంటాపదంగా మరి ఇక్కడ ఉన్నటువంటి వివిధ పార్టీ నాయకులు అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ వారు వీళ్ళందరూ కూడా చెప్తున్నా కూడా వీళ్ళని పెడచెవిన పెడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది పూర్తి న్యాయమైన కోరిక. వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా వ్యాప్తంగా మరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాన్ని మేము మద్దతు తెలుపుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
ఖమ్మంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ చేసే రిలే నిరాహార దీక్షలకి ముఖ్య ఉద్దేశం మార్కెట్ యార్డ్ని రఘునాథపాలెం తరలిస్తున్నారనే వదంతులతో నిరాదీక్ష చేయడం జరిగింది. వాస్తవంగా రఘునాథపాలెం కంటే మాకు దగ్గరలో ఉన్న 2 కిలోమీటర్ల దూరంలో గుర్రాలపాడు అయితే ఛాంబర్ ఆఫ్ కామర్స్ 60 సంవత్సరాల నుంచి 3 టౌన్ ఏరియాలో నివాసం ఏర్పరచుకున్న వ్యాపారస్తులు కానీ కార్మికులు కానీ అందరికీ బాగుంటుందని ఉద్దేశంతో మేము నిరాదీక్షలు కూర్చోవడం జరిగింది. వాస్తవంగా దేనికి వద్దంటున్నాం అంటే మాకు రఘునాథపాలెమైనా ఇదైనా అది 18 కిలోమీటర్ దూరంలో ఉంది. ఆ మిర్చి మార్కెట్ అక్కడ పోయినా కూడా అక్కడ నుంచి కొన్న సరుకులు మళ్ళీ 3 టౌన్కి రావాల్సింది. ఈ 3 టౌన్లో 12 లక్షలు వస్తే కెపాసిటీ ఉన్న కోల్డ్ స్టోరేజ్లు ఒక 20 లక్షలకి తొడాలు తీసే యంత్రాంగాలు కొత్తగా వచ్చాయి. అవి చైనా ఫ్యాక్టరీ డైలీ 20,000 వస్తా కొనే చైనా ఫ్యాక్టరీ మొత్తం 3 టౌన్ ఏరియాలో ఉన్నాయి. కాబట్టి అక్కడ నుంచి రవాణా ఖర్చులు కాకుండా మళ్ళీ ఖమ్మం మొత్తం పొల్యూషన్ అయింది. ఇంతకుముందు 3 టౌన్ పొల్యూషన్ అయింది, ఇప్పుడు 1 టౌన్ కూడా పొల్యూషన్ అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని ఉద్దేశించుకొని మా మొత్తం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున 3 టౌన్కే మన గుర్రాలపాడు మారవాలని కోరుకుంటున్నాము. మెయిన్ ఇంకొకటి ఏంటంటే మార్కెట్ ఒక మిర్చి మార్కెట్ కాదు, ఖమ్మం మార్కెట్లో మిర్చి, అపరాలు, పత్తి 3 మార్కెట్లు కలిసి ఉంటాయి. మాకు గుర్రాలపాడు అయినట్టయితే మిర్చి, అపరాలు ఈ పాత మార్కెట్ అటు ఖమ్మంలో నడిపినా అక్కడ 2 కిలోమీటర్ దూరం కాబట్టి అక్కడ పోయి అమ్ముకొని మళ్ళీ ఇక్కడ కూర్చుండడం వల్ల ఎప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా రైతులు కూడా ఒక్కసారి ఒక్క సరుకు మిర్చి దేరు, ఏ రోజు పత్తి, మిర్చి, కందులు 3 ఒక ట్రాక్టర్లు వేసుకొని వస్తారు. ఇంతకుముందు గతంలో ఒకటే మార్కెట్లో 3 రకాల సరుకులు ఒకటే రోజు పని అయిపోవాలని రైతులు తీసుకొచ్చేది. ఈరోజు అలాంటి సౌలభ్యం కూడా రైతులు కోల్పోతున్నారు. అది కాకుండా గుర్రాలపాడుకైతే ఇటు అనుసంధానంగా నల్గొండ జిల్లా, కృష్ణా జిల్లా, మన వరంగల్ జిల్లా సరుకులు విపరీతంగా వస్తాయి. 2 హైవేలకి ఆనుకొని ఉన్న గుర్రాలపాడు మార్కెట్ మనకి పాత మార్కెట్కి చాలా అనువుగా ఉంటుందని కోరుకుంటూ మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఈ దీక్షల్ని అది గుర్రాలపాడు వచ్చే వరకు ఈ దీక్షలు కొనసాగుతాయి. అవసరమైతే మా అధ్యక్షుడిగా చెప్పినట్టు రిలే నిరాహార దీక్షలు, అది అమర నిరాహార దీక్ష కానీ మరి మన పాదయాత్ర చేసి కేసీఆర్కి మెమోరాండం సమర్పించడానికి కూడా మేమందరం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున కట్టుబడి ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో మార్కెట్ తరలింపు గుర్రాలపాడుకు అనుకూలంగా వ్యాపార సంఘాలు, కార్మిక సంఘాలు, దడవాయి సంఘాలు, లోకల్లో ఉన్న కూరగాయల వ్యాపారస్తుల కానించి, బార్బర్ షాపుల కానించి, చికెన్ షాపుల కానించి కూడా ప్రజలకు ఆమోగ్యమైన మార్కెట్ ఏదంటే గుర్రాలపాడు. కానీ ఏకపక్ష నిర్ణయంతో టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల ఆమోద్యం లేకుండా రఘునాథపాలెం తరలిస్తేందుకు ప్రయత్నం చేస్తుంది. కానీ ఇదివరకు లోగా కాంగ్రెస్ ప్రభుత్వంలో రామిరెడ్డి వెంకరెడ్డి గారు ఉన్నప్పుడు మంత్రివర్యులు ఛాంబర్ ఆఫ్ కామర్స్ సానుకూలంగా మేము ఏమి కోరినామో గుర్రాలపాడుకు అనుకూలంగా కోరాము. కానీ ఆ జీవోను, రఘునాథపాలెం జీవోను అప్పుడు తదనంతరంగా దాన్ని నిలుపుదల చేసి మా ఛాంబర్ ఆఫ్ అనుకూలంగా ఇచ్చారు.
వార్తల్లో చిన్న విరామం.
మీ పేరులో ఒక్క అక్షరం మార్పుతోనే మీరు గొప్ప అదృష్టవంతులు కావచ్చు. జ్యోతిష్య సంఖ్యా వాస్తు శాస్త్రాలలో 39 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం గల సంఖ్యా సాగరుడు, రాజర్షి, బ్రహ్మర్షి, దైవజ్ఞ డాక్టర్ శ్రీ కె అచ్చిరెడ్డి గారు మరియు భారతదేశపు మొట్టమొదటి సంఖ్యాశాస్త్ర గ్రంథ రచయిత్రి సంఖ్యా శిరోమణి డాక్టర్ లక్ష్మీ సాయి ప్రియ గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న Vibration Astro Numerology and Research and Development Centre, Bhavanipuram, Vijayawada. పేరులో ఒక్క అక్షరం మార్పుతోనే విద్యలో విజయాలు, ఉద్యోగంలో ఉన్నత స్థితి, వ్యాపారంలో లాభాలు, భూ గృహ వాహన యోగాలు, చిన్న ప్రయత్నంలోనే విదేశీ ప్రయాణాలు, క్రీడారంగంలో విజయాలు, సినీ రంగంలో గుర్తింపు, షేర్ మార్కెట్లో ఊహించని లాభాలు, వ్యవసాయంలో లాభం, వివాహ ప్రయత్నాలు ఫలించుట, అన్యోన్య దాంపత్య జీవితం, శీఘ్ర సంతానం, రుణ రోగ శత్రుబాధలు దూరమవ్వటం, కోరికలు నెరవేరటం వంటి అద్భుత సంఘటనలన్నీ పొందవచ్చు. సంప్రదించండి Vibration Astro Numerology Research and Development Centre, Bhavanipuram, Vijayawada.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. ఆపదలో ఉన్నవారికి టీఆర్ఎస్ ప్రభుత్వం అండగా ఉంటుందని ఖమ్మం ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. జిల్లాలోని 16 మంది బాధితులకు సీఎం సహాయ నిధి నుంచి వచ్చిన చెక్కులను ఎంపీ అందజేశారు. పేద రోగులకు కూడా కార్పొరేట్ వైద్యం అందించాలనే సంకల్పంతో ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన పేర్కొన్నారు.
ఎంపీ క్యాంపు కార్యాలయంలో ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం కొనసాగింది. జిల్లాలోని సీఎం సహాయ నిధి కింద దరఖాస్తు చేసుకున్న వారికి ఎంపీ చెక్కులను అందించారు. రాష్ట్రంలోని ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటేనే బంగారు తెలంగాణ సాధ్యమవుతుందనే దృఢ సంకల్పంతో ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. అందులో భాగంగా పేద మధ్యతరగతి వర్గాల ప్రజలు చికిత్సలు చేయించుకుని సీఎం సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయం అందించడమే ఇందుకు నిదర్శనమన్నారు. చెక్కులు అందుకున్న బాధితులు ఎంపీకి కృతజ్ఞతలు తెలిపారు.
ఖమ్మం నగరంలోని కస్బా బజార్లో పాపులర్ షూ మార్ట్ ప్రారంభమైంది. పలు రకాల ఫుట్వేర్ తమ షోరూంలో అందుబాటులో ఉన్నాయని దాని నిర్వాహకులు తెలిపారు. సరసమైన ధరలకే తమ వద్ద ఫుట్వేర్ లభిస్తాయని పేర్కొన్నారు. నగరంలో షూ మార్ట్ 162వ షోరూంను ప్రారంభించినట్లు నిర్వాహకులు తెలిపారు.
ఖమ్మం నగరంలోని కస్బా బజార్లో పాపులర్ షూ మార్ట్ ప్రారంభమైంది. పలు రకాలైన ఫుట్వేర్ తమ షోరూంలో అందుబాటులో ఉన్నాయని దాని నిర్వాహకులు తెలిపారు. సరసమైన ధరలకే తమ వద్ద ఫుట్వేర్ లభిస్తున్నాయని పేర్కొన్నారు. నగరంలో పాపులర్ షూ మార్ట్ 162వ షోరూంను ప్రారంభించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఖమ్మం నగర పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. రంజాన్ పండుగ సందర్భంగా డిస్కౌంట్ ఆఫర్లను ప్రకటించారు. అన్ని రకాల ఫుట్వేర్ పలు వెరైటీలు అందుబాటులో ఉన్నట్లు పేర్కొన్నారు. అన్ని పాఠశాలల విద్యార్థులకు కావాల్సిన షూస్ అందుబాటులో ఉంచామన్నారు. ఈ సందర్భంగా దాని నిర్వాహకులు సీ న్యూస్ తో మాట్లాడారు.
ఖమ్మం పట్టణ ప్రజలకు ముందుగా రంజాన్ శుభాకాంక్షలు. ఈ రోజున మన ఖమ్మం పట్టణంలోని కస్బా బజార్లో మా పాపులర్ షూ మార్ట్ సంస్థకు సంబంధించిన 162వ ఫుట్వేర్ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. మా ఈ షోరూమ్ నందు ఖమ్మం పట్టణ ప్రజలకు అవసరమైనటువంటి అన్ని రకాలైన ఫుట్వేర్ ఐటమ్స్ అందుబాటులో పెట్టాము. మా షోరూమ్ నందు అందుబాటు ధరల్లో అందరికీ నచ్చేటువంటి వెరైటీస్ అందుబాటులో ఉంటాయండి. మంచి ఆఫ్టర్ సేల్ సర్వీస్ ఉంటుందండి మా పాపులర్ షూ మార్ట్ షోరూమ్స్ అన్నింటిలో కూడా. తర్వాత స్కూల్ పిల్లలకి కావాల్సిన అన్ని రకాల స్కూల్ షూస్ కూడా అందుబాటులో ఉన్నాయండి. స్కూల్ బ్యాగ్స్, తర్వాత లేడీస్కి కావాల్సినటువంటి పార్టీ వేరు, మ్యారేజ్కి సంబంధించినటువంటి బ్రైడల్ ఫుట్వేరు, అన్ని రకాలైనటువంటి ఫుట్వేరు అందుబాటులో ఉంచామండి. దయచేసి ఒకసారి మా షోరూమ్కి విచ్చేసి మా సేవలను పొందవలసిందిగా కోరుచున్నాం.
ఖమ్మం భద్రాద్రి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వ కొరతతో సతమతమవుతుంది. పదవులు అనుభవించిన నాయకులు హైదరాబాదు లేదా ఢిల్లీ అంటూ కార్యకర్తలను పట్టించుకోవడం మానేశారు. ఖమ్మం ఇల్లందు శాసన సభ్యులు అధికార పార్టీ ఆకర్షణ పథకానికి వశం కాగా పాలేరు, భద్రాచలం, అశ్వరావుపేట, సత్తుపల్లి, వైరాలో నాయకులు ఎవరో కార్యకర్తలు ఎవరో అన్న అనుమానం మొదలైంది. ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే ఎవరికి చెప్పుకోవాలో తెలియక నాయకులు కార్యకర్తలు అయోమయానికి గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లాలో నాయకులు లేని కాంగ్రెస్ పార్టీ పరిస్థితిపై సి న్యూస్ ప్రత్యేక కథనం.
స్వాతంత్ర్యం తెచ్చిన పార్టీగా సుదీర్ఘకాలం అధికారం చెలాయించిన కాంగ్రెస్ పార్టీకి ఖమ్మం భద్రాద్రి జిల్లాలో గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఉమ్మడి రాష్ట్రంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు అధిష్టానం వద్ద చక్రం తిప్పారు. రాష్ట్ర రాజకీయాల్లో బలమైన ముద్ర వేశారు. సర్దార్ జమలాపురం కేశవరావు మొదలు మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు, మాజీ మంత్రి శీలం సిద్ధారెడ్డి వరకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి దిశానిర్దేశం చేసి రాజకీయ ఘనపాటీలుగా పేరు తెచ్చుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిని, ముగ్గురు కేంద్ర మంత్రులను, ఇద్దరు పిసిసి అధ్యక్షులను, జాతీయ కార్యదర్శిని అందించిన ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నేడు వలస నాయకుల కోసం ఎదురు చూస్తోంది. జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి అసలేమైంది, ఈ దుస్థితికి కారణం ఎవరు అన్న చర్చ రెండు జిల్లాల్లో విస్తృతంగా జరుగుతుంది. జిల్లాలో బలమైన వామపక్ష ఉద్యమాన్ని తట్టుకుని నిలబడిన పార్టీ అచేతనంగా మారిపోవడంపై కాంగ్రెస్ కార్యకర్తల్లో అంతర్మదనం మొదలైంది. ఉమ్మడి రాష్ట్రంలో వలస నాయకులను ఆదరించి అందలం ఎక్కించి ఖమ్మం చైతన్యానికి గుమ్మమైంది. లక్ష్మీకాంతమ్మ నుండి పివి రంగయ్య నాయుడు, నాదెళ్ల భాస్కర్ రావు, గారపాటి రేణుకా చౌదరి వరకు వలసవాదాలను ఎంపీలుగా గెలిపించి కేంద్ర మంత్రులను చేసింది. దశాబ్ద కాలంపై ఎంపీగా కేంద్ర మంత్రిగా ఉన్న రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి ఇప్పుడు జిల్లాకు చుట్టపు చూపుగా వచ్చి వెళ్తున్నారు. గ్రామ పంచాయతీ, మండల జెడ్పీ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎక్కడా జాడలేరు. గెలిపించిన కార్యకర్తల బాగోగులను గాలి కొదిలేశారు. ఖమ్మం కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీతో హోరాహోరీ పోరాడింది. జాతీయ రాష్ట్ర నాయకులమని చెప్పుకునే జిల్లా నాయకులు అంటీ ముట్టనట్టుగా వ్యవహరించారని అపవాదు మోస్తున్నారు. రెండు జిల్లాల్లో బలమైన సంస్థాగత నిర్మాణం ఉన్న కాంగ్రెస్ నాయకుల దొరతనం పెత్తనంతో విసిగి వేసారి గులాబీ తీర్థం పుచ్చుకుంటున్నారు. రాత్రనక పగలనక కష్టపడి గెలిపిస్తే అందలం ఎక్కిన తరువాత కార్యకర్తలను పట్టించుకున్న దాఖలాలు లేవు. గత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కింది స్థాయి నాయకులను నామినేటెడ్ పదవులకు దక్కకుండా మోకాళ్లడ్డిన అపరాధానికి నేడు మూల్యం చెల్లించుకుంటుంది. కాంగ్రెస్ గూటిలో అందరూ రాష్ట్ర నాయకులే కనిపిస్తారు. స్థానిక సంస్థల్లో పోటీ చేసే కింది స్థాయి నాయకుల విజయానికి మాత్రం గల్లీలో కనిపించిన నాదుడే లేడాయే. పంచాయతీ, మండలాలు, జెడ్పీ కోఆపరేటివ్ ఎన్నికల సందర్భంగా గ్రామస్థాయి నాయకుల విజయం కోసం శ్రమించిన నాయకులు పిడికెడు మాత్రమే. రాష్ట్ర కాంగ్రెస్ చాంతాడు కార్యవర్గంలో రెండు జిల్లాల నాయకులే ఎక్కువ మంది ఉన్నారంటే అతిశయోక్తి కాదు. గాంధీ భవన్ పేరు చెప్పుకొని నాయకులకు వంగి వంగి వందనాలు పెట్టి పైరవులతో పదవులు కొట్టేసే నాయకులకు విలువ ఇచ్చి కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీశారని మండిపడుతున్నారు.
అధికార పార్టీ ఆకర్షతూటా దెబ్బకు ఖమ్మం, ఇల్లందు నియోజకవర్గాల్లో నాయకుడు లేని నావలా మారింది. వైరా, సత్తుపల్లి, అశ్వారావుపేట, భద్రాచలం నియోజకవర్గాల్లో నాయకులెవరో కార్యకర్తలు ఎవరో కూడా తెలియని సందిగ్ధావస్థలో కాంగ్రెస్ పార్టీ కునారిల్లుతోంది. మధిర నియోజకవర్గంలో టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మల్లు భట్టి విక్రమార్క తన పట్టుదల కృషితో కాంగ్రెస్ పార్టీకి దుర్భాగ్యమైన కోటలా తయారు చేశారు. ప్రతి ఎన్నికల్లో సత్తుపల్లి నాదే అనే మాజీ మంత్రి సంభాని చంద్రశేఖర్ ఎన్నికల నాడు మాత్రమే కనిపించి అజాపజా లేకుండా పోతున్నారనే విమర్శ బలంగా వినిపిస్తుంది. వైరా నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో 60 మంది అభ్యర్థులు చీమల దండులా పోటీ పడతారు. మిగతా సమయంలో ఎవరు ఎక్కడ ఉంటారో ఆ పెరుమాళ్ల కెరుక. ఇల్లందు, ఖమ్మంలో వలస నాయకుల కోసం ఎదురుచూపులే మిగులుతున్నాయి. స్థానికంగా ఇబ్బందులు ఎదురైతే ఏ నాయకుడు లేకపోవడంతో అధికార పార్టీ నాయకుల పంచన చేరిపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో ఓటమిని గుణపాఠంగా తీసుకొని సమర్థ నాయకత్వాన్ని తయారు చేయకపోతే దశాబ్దాల కాలం వైభవానికి తెరపడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గ్రానైట్పై జీఎస్టీని తొలగించాలని వ్యాపారుల వినూత్న నిరసన. నగర రోడ్లను ఊడ్చి కేంద్రానికి నిరసన తెలిపిన వ్యాపారులు. మిర్చి మార్కెట్ను గుర్రాలపాడికి తరలించాలని వర్తక సంఘం చేపట్టిన దీక్షలకు పలు పార్టీల మద్దతు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
Preview, preview.